సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ జాబ్ క్యాలెండర్కి సంబంధించి సో తాజాగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి APPSC నుంచి అతి త్వరలో జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయబోతూ ఉన్నారు. మరి జనవరి పన్నెండవ తేదీన సో జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తూ ఉన్నారు. మరి ఇందులో కొత్తగా పద్దెనిమిది శాఖల్లో ఎనిమిది వందల అరవై ఆరు పోస్టుల భర్తీపై ప్రకటన అయితే రాబోతూ ఉంది. మరి ఎక్కువగా అటవీ శాఖలో పోస్టులు అయితే ఉన్నాయి. మరి పాత నోటిఫికేషన్లకు రాత పరీక్ష తేదీలను కూడా వెల్లడించడం జరుగుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పూర్తిగా కసరత్తు చేస్తూ ఉంది. మరి ఇక్కడ ఏ ఏ పోస్టులు అనేటివి నోటిఫికేషన్ అనేది ఇవ్వబోతూ ఉన్నారు త్వరలో అనే దానిపైన మనం ఒకసారి ఇక్కడ పరిశీలన చేసినట్లయితే, సో కొత్తగా రాబోతున్నటువంటి నోటిఫికేషన్కి సంబంధించిన జాబితాలో మొదటిగా అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి దాదాపుగా వంద పోస్టులకైతే నోటిఫికేషన్ రాబోతూ ఉంది. అందులో ముప్పై పోస్టులు క్యారీ ఫార్వర్డ్లో ఉన్నాయి. And beat officers and assistant ఆఫీసర్లు ఫారెస్ట్ రేంజ్కి సంబంధించి ఆరు వందల తొంభై ఒకటి, draftsmen and grade two technical అసిస్టెంట్కి సంబంధించి పదమూడు పోస్టులు, అండ్ ఠానేదార్ అటవీ శాఖకు సంబంధించి పది పోస్టులు, అండ్ మున్సిపల్ శాఖలో junior accounts officer category two, senior accountant category three, junior accountant category four కింద పదకొండు పోస్టులు, అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించి పది పోస్టులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి సంబంధించి ఏడు పోస్టులు, అండ్ జిల్లా సైనిక ఆఫీసర్కి ఏడు పోస్టులు, అండ్ గ్రంథ పాలకులకు సంబంధించి రెండు పోస్టులు, హార్టికల్చర్కి సంబంధించి రెండు పోస్టులు, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్కి మూడు అండ్ టెక్నికల్ అసిస్టెంట్ నాలుగు పోస్టులకి ఈ యొక్క కొత్తగా నోటిఫికేషన్ అయితే ప్రకటించడానికి సిద్ధమవుతూ ఉంది. మరి ఇక్కడ ముఖ్యంగా ఉద్యోగాల భర్తీకి APPSC ప్రత్యేకించి ఈ నెల పన్నెండున జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయబోతూ ఉంది. దాంట్లో దాదాపుగా ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులకి మొత్తం పద్దెనిమిది నోటిఫికేషన్లు అయితే రాబోతూ ఉన్నాయి. అందులో అటవీ శాఖలోనే దాదాపుగా ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. మరి త్వరలో పూర్తి కానున్న ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా ఈ నోటిఫికేషన్లు ఇస్తామని ప్రభుత్వం తెలుపుతూ ఉంది. మరి ఇతర పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు కూడా, సో దివ్యాంగుల సంక్షేమ శాఖలో వార్డెన్ పోస్టులు, గనుల శాఖ రాయల్టీ ఇన్స్పెక్టరు, ఫ్యాక్టరీ సర్వీసెస్లో ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్, బీసీ వెల్ఫేర్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టులు, జైళ్ళ శాఖలో జూనియర్ అసిస్టెంట్ టైపిస్టు, రవాణా శాఖలో అసిస్టెంట్ వెహికల్ మోటార్కి సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ పోస్టులు, ఇలా చాలా అయితే ఉన్నాయి. అండ్ ఏప్రిల్ తర్వాత గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలు, సో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి మెయిన్స్ పరీక్షలు అనేటివి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత నిర్వహించే అవకాశం ఉంది. అండ్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై మూడున గ్రూప్ టూ ప్రధాన పరీక్ష అయితే నిర్వహించనున్నారు. మరి ప్రభుత్వ పాలిటెక్నిక్ జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి లెక్చరర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు, రాత పరీక్షలు కూడా రెండు వేల ఇరవై ఐదు జూన్లో నిర్వహించే అవకాశం అయితే ఉంది. మరి ఇప్పటికే సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టులకి, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ లైబ్రేరియన్కి సంబంధించి, జూనియర్ అసిస్టెంట్ డైరెక్టరేట్కి సంబంధించి, అండ్ ఏపీ భూగర్భ నీటిపారుదల శాఖలో ఉండేటటువంటి పోస్టులకు సంబంధించి ఇప్పటికే ఈ నోటిఫికేషన్లు ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా మనకి మార్చి చివరి నుంచి అదే ఏడాది జూన్ నెలాఖరులోగా పరీక్షలు అయితే పూర్తి చేసేదానికి APPSC కసరత్తు చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో సో ఇక్కడ జనవరి పన్నెండున కొత్తగా జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయబోతూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో వరుసగా మనకి నోటిఫికేషన్స్ అనేటివి విడుదల చేయబోతూ ఉన్నారు కాబట్టి సో ఎవరైతే ఈ యొక్క పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతూ ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి న్యూస్ అని చెప్పాలి. సో పన్నెండున జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయబోతూ ఉన్నారు. మొదటగా ఆల్రెడీ ఏవైతే నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తున్నారో వాటికి కూడా ఏప్రిల్ జూన్ లోపల అన్ని ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ చేయబోతూ ఉన్నారు. అండ్ మిగతా వాటికి సంబంధించి సో గ్రూప్ వన్ మెయిన్స్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఏప్రిల్ తర్వాత ఉండేదానికి అవకాశం ఉందని చెప్పి కూడా ప్రకటిస్తూ ఉన్నారు కాబట్టి సో అందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి and wish you all the best. So ఇప్పుడు ప్రజెంట్ ఈ యొక్క తాజాగా అప్డేట్ అయితే అప్డేట్ ఇచ్చున్నారు కాబట్టి మనకి పన్నెండున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. అండ్ వరుసగా నోటిఫికేషన్స్ ఉంటాయి. అండ్ రిమైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా నోటిఫికేషన్స్ అన్నీ కూడా వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి సో అందరూ కూడా దానికి అనుగుణంగా మీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం మీరు పరీక్షలకి సిద్ధమవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.